ఓం మహాగణాధిపతరువ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మాకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయ గ్రీవ హయగ్రీవతి వదేత్తస్ నిస్సర సేవాణీ జనుక్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిభిరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే చూడండి చాలామందికి ఒక్కొక్క జాతకాన్ని బట్టి పర్సనల్ చాట్ని బట్టి వారు ఏ దేవత ఆరాధన చేస్తే బాగుంటుంది అందులోని ఆ దేవతకి ఆ దేవత సంబంధించిన మంత్ర జపం చేస్తే బాగుంటుందా లేకపోతే ఆ దేవత సంబంధించిన లేదా ఆ గ్రహ సంబంధించిన దానం ఇస్తే బాగుంటుందా తర్పణము చేస్తే బాగుంటుందా తర్పణము అంటే నీటితో కానీ పాలతో కానీ చేస్తూ ఉంటారు అదేవిధంగా హోమము చేస్తే బాగుంటుందా అనేటువంటిది ఉంటుంది అది ఎందుకు తీసుకుంటారు అంటే వీళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ ఒక్కొక్క జాతకానికి స్పెసిఫిక్గా ఒక్కొక్క మార్గం ద్వారా అది నల్లిఫై అవ్వడం జరుగుతూ ఉంటుంది ఆ రకంగా అది పర్సనల్ చాట్ చూడాలి మరి పర్సనల్ చాట్ అనేటువంటిది చూసుకోవాలంటే ఎవరికి వాళ్ళకి తెలిసి తెలిసి ఉండాలి లేదా ఏదైనా యాస్ట్రాలజర్ని కన్సల్ట్ చేసి ఉండాలి చేస్తుంటే వాళ్ళ లగ్నాన్ లగ్నం నుంచి లగ్నాధిపతి ఎలా ఉన్నాడు పంచమాధిపతి అంటే ఉపాసనా స్థానాధిపతి ఎలా ఉన్నాడు లేదా భాగ్యాధిపతి ఎలా ఉన్నాడు వీళ్ళకి ఏ పర్పస్ మీద అయితే వీళ్ళు పూజ చేస్తున్నారు లేకపోతే హోమం చేస్తున్నా తర్పణం చేస్తున్నా ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేసేటువంటి గ్రహ దశ నడుస్తుందా లేదా ఒకవేళ నడవనట్లయితే ఆ గ్రహ దశ అనుకూలించేలాగా ఏ దేవతకు చేసుకోవాలనేటువంటిది ఉంటుంది అయితే ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే సహజంగా మీరు ఫలానా లగ్నంలో పుట్టారు ఉదాహరణకి మేష లగ్నంలో పుడితే ఎవరికి తర్పణం హోమం కానీ ఇవి చేయాలి లేదా వృషభ లగ్నంలో పుడితే ఏంటి అనేటువంటిది నేను మీకు ఒక్కొక్క ఇచ్చా నేను మీకు చెప్తాను హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ గేట్ సార్ ఐ హ్యాత్ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ బీన్ వన్ ఆఫ్ ఫియర్ ఐ హ్రైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కైరోపతి ఆయిల్ మసాజ్ యూ నో ఫిజోథెరపీ ఎస్పెషలీ బట్ ఇట్ డెంట్ వర్క్అౌట్ లైక్ ఐ ఎక్స్పెక్టెడ్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ ద హోమియోపతి ఏరియా మల్కాజ్గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వర అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమిపతి సింహ లగ్నము సింహరాశి సింహం వారు చేయవలసింది ఏమిటి హోమాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి సింహలగ్నం వారు కానీ సింహరాశి వారు కానీ ఎవరి హోమాలు చేస్తుండాలండి సూర్యభగవానుడికి సంబంధించిన చేయొచ్చు ఆదిత్య ఆదిత్యుడికి సంబంధించిన సుదర్శన హోమం చేసుకుంటూ ఉండొచ్చు దత్తుడికి సంబంధించినటువంటిది దత్తాత్రేయ పారాయణం చేస్తూ హోమం చేయొచ్చు లక్ష్మీ నృసింహస్వామి యొక్క హోమం కూడా చేసుకోవచ్చు మీరు అంటే వేరేవి చేయకూడదా హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చండి అయితే నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇంకొక విషయం చెప్తాను ఇక్కడ మీరు రకరకాల హోమాలు చేస్తుంటానండి రకరకాల తర్పణాలు చేస్తుంటానండి రకరకాల దానాలు ఇస్తుంటానండి ఇవేవి నాకు పని చేయవా అంటే పని చేస్తాయి కానీ ఎప్పుడు పని చేస్తాయంటే మీరు ఆ ఫలితాన్ని ఆ భగవంతుడికే ఇస్తున్నట్టుగా చేస్తే అప్పుడు ఆ భగవత్ స్వరూపం ఏం చేస్తుందంటే మీకు ఏ రూపంలో అది మారి మీకు రావాలో ఆ రూపంలో మీకు ఇస్తుంది అంటే మీరు స్వయంగా సంకల్పంతో చేస్తున్నప్పటికీ మీ జన్మజాతకంలో అదునందుకు చేస్తున్నప్పటికీ పరిపూర్ణంగా భగవంతుడికి అర్పిస్తున్నట్టుగా చేస్తున్నట్లయితే మీరు హోమము తర్పణము దానము ఏది చేసినా కూడా భగవంతుడిగా అర్పించేశారు అప్పుడు ఏమవుతుంది మరలా మీకది ఏ రూపంలో మీకు వస్తే మీకు బాగుంటుందో ఆ భగవంతుడు ఇస్తాడు మీకు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీటితో పాటు మీరు అప్పుడప్పుడు ఏదైనా ఒక పని అవ్వలేదు లాభం రావాల్సింది రావట్లేదు పెసలు దానంగా ఇవ్వండి పెసలు మీరు ఎంత దానంగా ఇస్తూ ఉంటే మీకు వ్యాపారంలో ముఖ్యంగా వ్యాపారం సంబంధించిన విషయంలో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మీకు రావాల్సిన లాభం రాకపోవడానికి మీ బంధువర్గము మీ స్నేహితులు లేకపోతే మీ వ్యాపారంలో ఉండేటువంటి పార్ట్నర్స్ మూలంగానో ఏదో మూలంగా ఆగిపోతూ ఉంటుంది రావాల్సిన లాభం పెసలు కనుక దానంగా ఇచ్చినట్లయితే సింహలగ్నం వారు ఖచ్చితంగా రావాల్సిన లాభం మిస్కమ్యూనికేషన్స్ అవ్వో మధ్యవర్తులు ఎవరు గాసిప్స్ వల్ల ఆగకుండా కొన్ని కొన్ని ఆఫీసెస్లో ఎవరికైనా ఒక ప్రమోషన్ రావాలి ఇతను కరెక్ట్గానే జాబ్ చేస్తూ ఉంటాడు బాసు కరెక్ట్ పర్సనే ఉంటాడు కానీ మధ్యలో ఎవరో వాళ్ళకేదో పోతున్నట్టుగా ఏదో గాసిప్ క్రియేట్ చేసి ఆపేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు అటువంటివి కూడా ఆగకుండా చక్కగా ముందుకు వెళ్తుంది అయితే హోమం చేసుకోవడం రాదు నాకు సరైనటువంటి దీంట్లో లేను అన్నప్పుడు కనీసం హోమం చూడండి ఎక్కడైనా జరుగుతుంటాయి లైవ్లో మనకి యూట్యూబ్లో హోమాలు జరుగుతున్నటువంటి ప్రదేశాలండి ఫలానా దగ్గర హోమం జరుగుతుంది అంటూ ఉంటారు శాస్త్రంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే ఏదైనా ఒక కార్యక్రమం మనం అక్కడ ఆ ప్రాంగణంలో ఉండి చూసినా ఆ ఫలితం వస్తుందట అలా చూసినా కూడా మీకు ఆ యొక్క ఫలితం అనేటువంటిది పరిపూర్ణంగా రావడం జరుగుతుంది మరియు దత్తాత్రేయుడు చేసేటప్పుడు ముఖ్యంగా పసుపు కొమ్ములతో హోమం చేయడము లేదా గురుగ్రహ సంబంధించిన హోమం గురుగ్రహ మంత్రంతో హోమం చేయడము ఇవి మీకు చాలా చక్కటి ఫలితాలను ఇస్తాయి మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ డేట్ ఆఫ్ తెలియదు వాళ్ళ అగ్నం తెలియదు వాళ్ళ రాశి కూడా తెలియదు అప్పుడేం చేయాలి జనరల్గా చేసుకునేవి కొన్ని ఉంటాయి జన్మజాతకం తెలిసి వాళ్ళు తీసుకునే దీన్ని బట్టి ఉంటుంది ఇది రెండు రకాలుగా ఉంటుంది ఒకటి మీకున్న సమస్యని బట్టి రెండవది మీకు సమస్య కాకుండా జనరల్గా చేసుకునేటువంటి పద్ధతి నేను రెండు విషయాలు చెప్తాను ఒకటి నిత్యము సూర్య నమస్కారాలు చేసుకోవడం నిత్యము సూర్య నమస్కారం చేసుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం వదలడం ఇక్కడ మూడు విషయాలు ఎట్ ఎ సేమ్ టైం ఇక్కడ మూడు విషయాలు ఒకటేసారి జరుగుతాయి అంటే ఒకటి సూర్యుడిని స్తోత్రిస్తున్నాము ఆదిత్య హృదయంతో సూర్యభగవాన్ని నమస్కరిస్తున్నాము సూర్యుడు అగ్నిస్వరూపం అంటే సూర్యుడిని నమస్కరిస్తున్నామంటేనే ఒక హోమం చేస్తున్నట్టుగా యజ్ఞం చేస్తున్నట్టుగా సూర్యుడికి నీళ్ళు వదులుతున్నామంటే తర్పణం జరుగుతున్నట్టుగా దీంతోపాటు మీరు ఆదివారం నాడు కానీ సప్తమి వచ్చినప్పుడు కానీ సూర్యుడి యొక్క నక్షత్రాలు అంటే కృత్తిక ఉత్తరా ఉత్తరాషాఢ ఈ నక్షత్రాల్లో కానీ మీరు గోధుమలు దానంగా ఇచ్చినట్లయితే మీ జన్మజాతకం తెలియదు కాబట్టి నాలుగు విషయాలు చేస్తున్నారు దానం ఇస్తున్నారు సూర్య నమస్కారం చేసుకుంటున్నారు అర్జ్ఞం వదులుతున్నారు స్తోత్ర చేస్తున్న ఆది ఆదిత్య హృదయం దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు ఏదైతే పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఒకవేళ నెగిటివ్గా వస్తున్నట్లయితే ఆ నెగిటివ్గా వస్తున్నటువంటి కర్మ అది అక్కడికట్లా ఏదైతే ఆ ప్రభావం చూపిస్తూ మీకు ఇబ్బంది కలుగుతుందో ఆ ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఇక రెండవది లలితా సహస్రనామాలు మరియు పితృదేవత సంబంధించిన ఆరాధన అంటే ఎలాగండి మీకు డేట్ ఆఫ్ బర్త్ టైం ఏమీ తెలియవు అప్పుడు ఏం చేయాలంటే దేవీ భాగవతంలో అమ్మవారే స్వయంగా చెప్పినటువంటి తిథులు కొన్ని ఉన్నాయి దాని తర్వాత ఇంకో రెండు తిథులు కొంతమంది పెద్దవాళ్ళు చేర్చారు అనుకోండి అవి ఏమిటి అంటే ఒకటి చతుర్దశి అష్టమి నవమి ఈ మూడు తిథుల్లో నా యొక్క అనుగ్రహం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా దగ్గరగా ఉంటుందట ఆ సమయంలో ఎవరైతే దేవీ భాగవత పారాయణం కానీ చండీ సప్తశతి కానీ ముఖ్యంగా లలితా సహస్రనామాలు కానీ ఎవరైతే పఠనం చేస్తారో అంటే బాగా తీవ్రమైనటువంటి కష్టంలో ఉన్నారు లేకపోతే బాగా తీవ్రంగా ఆగిపోయింది ఏదైనా ఒక విషయం రోజుకి ఇరవై ఏడు సార్లు కనుక ఈ తిథుల్లో కనుక చేయగలిగితే మీకున్నటువంటి పూర్వజన్మ పాపకర్మ దగ్ధం అవుతుంది దాని ద్వారా మీరు ఇప్పుడు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది మరియు మొత్తం ఐతిథులు అన్నారు కదండి మూడే చెప్పారు కదా అంటే తర్వాత చేరినటువంటివి అమావాస్య పౌర్ణమి కూడా అమావాస్య పౌర్ణమి చేస్తే కూడా ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం చాలా త్వరగా చాలా ఎక్కువగా వస్తుంది ఇక పితృదేవత సంబంధించింది కూడా చేయాలని చెప్పి చెప్పాను అదేమిటి అంటే ముఖ్యంగా అమావాస్యల సమయంలో కానీ మీ యొక్క పితృదేవతలకు సంబంధించిన తిథుల్లో కానీ మీరు అంటే వాళ్ళు గతించినటువంటి తిథుల్లో కానీ మీరు స్వయం పాకము అంటారు అంటే ఒక కిలోనో రెండు కిలోలో ఐదు కిలోలు మీకు తోచినంత మీ స్తోమతను బట్టి బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు ఉప్పు చింతపండు మిరపకాయలు ఈ రకంగా వండుకునేటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో ఒక వ్యక్తి చక్కగా ఇంట్లో వంట వండుకోవడానికి గల సామాగ్రిని మీరు మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి పురోహితులకి పితృదేవతల కోసం అన్నట్టుగా ఇచ్చినట్లయితే ఇది కూడా మీ జన్మజాతకంలో ఏదైతే శత్రు సంబంధించినటువంటి భావం బాగా యాక్టివేషన్ అయి మీరు ఇబ్బంది పడుతున్నటువంటి అంశము చేత్తో తీసేసినట్టుగా ఆ యొక్క ప్రాబ్లం అనేటువంటి తగ్గుతుంది అయితే ఇది చాలామంది ఎన్నిసార్లు చేయాలండి అని అడుగుతూ ఉంటారు ఒకటే గుర్తుపెట్టుకోండి నిరంతరము చేయండి ఎప్పుడైతే మీరు దేవతా కార్యాలు కానీ హోమాలు కానీ యజ్ఞాలు కానీ తర్పణాలు కానీ లేనట్లయితే దానము కానీ మీరు ఎంత చేస్తూ ఉంటారో గుర్తుపెట్టుకోండి మనం ఎన్ని ఖర్చు పెట్టిన ఒక ఒక జీవుడు అంటే ఒక మనిషి జన్మ ఎత్తినప్పటి నుంచి తన తుది శ్వాస అంటే ఆఖరి శ్వాస వరకు కూడా ఎన్నో లక్షలు కోట్లు సంపాదిస్తాడు ఖర్చు పెట్టేస్తాడు కానీ ఏది కూడా మన వెంట రాదు కేవలం భగవత్ సంబంధించినటువంటిది పరోపకారం చేసినటువంటి పరోపకారంగా ఉపయోగించిన ధనం సంబంధించిన పుణ్యము మాత్రమే మన వెంట వస్తుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి లేదా గో సేవ గోవులకు వెళ్ళి సేవ చేస్తే కూడా అది పుణ్యంగా వస్తుంది కాబట్టి ఇది చేయండి ఖచ్చితంగా మీకు మీ జాతకంలో ఏ దశ నడుస్తుంది ఏ అంతర్దశ నడుస్తుంది గోచారంలో ఎలా ఉంది ఇవి ఏమీ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మీకు తెలియకుండానే సకల దేవతల యొక్క అనుగ్రహము ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది శ్రీమాత్రే నమహ